సో రాజు అయితే అద్భుతమైన అరిటాకుతోటి ఫ్లోరింగ్ అయితే వేపిస్తున్నాడండి.
నాకే సంబంధం లేదు, నాకే సంబంధం లేదు.
ఎందుకంటే రాజు వచ్చేలోపు మే డిసైడ్ అయిపోయాం అరిటాకులు వేద్దామని.
అరిటాకులే పందిరేస్తున్నా ముందర.
సో అన్నోళ్ళు అయితే అరిటాకులతో వేస్తున్నారండి స్లాబు. దీన్ని ఫ్లోరింగ్ లాగుతున్నారు అరిటాకులతోటి.
అదొద్దు బే, అదొద్దు బే.
ఆ మూల మసి, మమ్మల్ని మసి ఏదన్నా పక్క పోలు వాడు పోయి దేవుడు మూల ఫస్ట్.
ఏదన్నా దేవుడు మూల అదే
పక్క
పొయ్యి ఎట్టు పెట్టాలన్నా పొయ్యి మూలక.
ఏ ఆ గోడ దిక్కు బా ఎద్దు అది కావాలా? అర్థమవుతుందా?
ఏమో గారు లేట్ చేస్తే కదా పొద్దు పోద్ది.
మనకు పొద్దు పోతుంది జరిగితే.
ఎక్కడికి వెళ్ళావు రాజు? నీతో ఇంపార్టెంట్ డిస్కషన్ చేద్దామంటే. సో రాజు అయితే ఆ చివర వాటర్ చూసి వస్తానని పోయాడండి. ఎన్నిసార్లు కేకేశానో, ఫోన్ చేశానో, ఏం పని చేయట్లేదు. నేను ఇంకా అందులో పడి మునిగిపోయావేమో అనుకున్నా తెలుసా.
పాపం పాపం రాజు
కాల్చి శుభ్రం చేసిన గట్టంతా.
ఆహా,
చిన్న కష్టపడుతున్నాడమ్మా.
ఏందన్నా నేను కష్టపడట్లేదన్నా? ఎందుకన్నా అంత పెద్ద మాట? ఏ ఎవరు నా కష్టాన్ని గుర్తించట్లేదురా. రేపటి నుంచి రాను నేను ఇక్కడికి.
మ్యాచ్ బాక్స్ తీసుకురావాడు.
కింద
అయిపోయింది,
చిల్లగాని చేస్తున్నాడు పని,
ఉన్నాయి చూడు, కింద ఉంది చూడు.
ఇది అయిపోయింది.
మామూలుగా చేయలేట్లా పని చేస్తున్నాడు.
అన్న నేనన్నా, నన్ను కూడా బొగుడన్నా.
నువ్వు కానీ చేస్తున్నావులే.
నువ్వు కూడా చేస్తున్నావు ఏదో రేపోడ్రా ఈ రూపాయి తీసుకొని పక్కకు పో అన్నట్టు చెప్తున్నాడా అన్న. రాజు పైకి రా రాజు, అరిటాకులతో ఐదు వేస్తున్నారు ఫ్లోరింగు చూద్దు.
అరిటాకు ఫ్లోరింగా?
ఆ తొందర్రా,
మామూలుగా
అబ్బా ఏం చేస్తున్నారు?
తమ్నేలు పెడదాం దా, తొందర్రా, నువ్వు కనపడాలి ఫస్ట్గా రా. అదే కాదు వీడియో తీయకుండా పోయినాడు.
అవాక్ కావాలి అట్నే అరిటాకు
నేను ఇంకా నా పనిని పొద్దున్నుంచి రాజు గుర్తించట్లేదని అలిగితే ఈ అన్న కూడా గుర్తించట్లేదు, ఇంకెవరు గుర్తించరని అర్థమైంది.
పోసి అమ్మలు పోసి
రాజు రేపటి నుంచి నేను రాను రాజు ఇక్కడికి, నన్ను ఎవరు గుర్తు.
ఏ వీడు పడతాడు వీడు.
ఎక్కడున్నావు? ఓయ్ పైకి రారా.
ఏ చిన్నగా
నీ ఏ నీళ్ళు తాగుతున్నావు బాబు? మినరల్ వాటర్ తాగట్లేదుగా. ఏ నీళ్ళు తాగావు?
అన్నీ
బోరు నీళ్ళ మినరల్ వాటరా?
బోర్నీళ్ళే.
అదే కదా మినరల్ వాటర్ తాగి.
ఏది లడ్డు చేతులు వేసుకు పెట్టు.
అరే అరిటాకు.
ఇప్పుడు ఎట్ట
అబ్బా నేను చేయి కడుక్కునేది, నా ఏళ్ళు తెగింది కొన్ని, ఏళ్ళు తెగిందా చూపించు.
వద్దులే
ఏది
అడుగు
ప్రశాంతంగా ఓ ఇంకొద్దులే చాలు.
అరిటాకు?
కూర్చో రాజు, అక్కడ కూర్చో, తమ్నేలు వస్తుంది.
నేను అసలు పొలంలోనే నేనైతే నా పని నా పని నేను చేసుకుంటానే.
అటు చివరి నేను నేనేమనుకున్నాను తెలుసా, సో రాజు ఏంటంటే పొలం చివరి ఏదో పని ఉందని వెళ్ళాడు. సో నేనేమనుకున్నా అంటే అందులో పడేమన్నా మునిగిపోయాడేమో అనుకున్నా. తర్వాత ఆలోచించా ఈత వచ్చింది కదా అది. ఫోన్ కూడా పనిచేయలేదు, కేకేసే ఏం పనిలేదా రాజు?
వినపడలే లడ్డు నాకు ఆడ టప్ప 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 అంటే బుల్లెట్లో వెళ్ళిన సౌండ్ వస్తుంది అది మాట పెడతంటే.
ఓయబ్బా అవునా,
అబ్బా అదే సౌండ్ రట్ట వస్తుంది అది, చిట్టపట్ట చిట్టపట్ట అంటే ఏదో బుల్లెట్ లాగా వస్తుంది లడ్డు.
అన్న తలుచుకున్నాడు కాబట్టి పని ఇంత బాగా అవుతుంది. చూడండి గోడలు ఎంత మంచిగా కట్టారు. సో వెయిట్లెస్ ఇటుకలండి. గోడ అయితే సగం అయిపోయిందనమాట. సో గోడ మొత్తం ఇది. ఇటు చూడు రాజు, ఇట్ట ఇట్ట చూడు, ఇట్ట చూడు, అద్భుతమైన. అక్కడ నిలిచిపో.
తమ్నేల్ ఫోటోకా
ఎస్ నేను వెనకబడినగా.
పడవ పడవ లే లడ్డు, చాలా దూరం ఉంది ఇంకా. సో ఈరోజు అయితే మాకైతే ఫ్లోరింగ్ లాగుతున్నారు. నిజంగా అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా మంది చెప్పారు ఊర్లో ప్రతి ఒక్కరు,
ఏటి ఆ డెక్కు మీద
అంటే ఇట్లా పైకి కదా ఇది, సో ఇక్కడ కడుతుంటే కనుక ఇది నిలబడదు ఇది నిలబడదు అని చాలా మంది అన్నారు. బట్ మా మేస్త్రి కొంచెం గట్టివాడు. అమ్మవా ఎట్లా ఎట్లయినా నిలబెట్టాలనే ఉద్దేశంతో దీన్ని గట్టిగా ట్రై చేస్తున్నాడు.
గెడేకారి
నిలబెట్టాలా
నిలబెట్టాడు గోడ ఆల్రెడీ. ఆదర్శం.
నిలబెట్టాలా ఇంత కష్టపడి.
ఏ రాజు, మీ ఊర్లో ఫస్ట్ ఏసీ నీదే, ఫస్ట్ డెక్కు నీదే, అన్నీ నువ్వే స్టార్ట్ చేస్తావు. ఫస్ట్ ఆర్గానిక్ ఫార్మింగు, మొదటి అరటి తోట, పపాయి తోట. పపాయి తోటలు ఎక్కడ ఉన్నాయి? ఇటు సైడ్ ఉన్నట్టు.
కానీ లేచిపోయింది ఫస్ట్ నేను కాదు, మామూలు చాలా మంది లేచినారు. ముఖ్యంగా ముఖ్యంగా ఒకడైతే ఒకేసారి ఇద్దరు అమ్మాయిలు చెప్పుకుపోయినాడు.
ఏ ఎవరా మహానుభావుడు?
ఉండాలే
ఇట్రా ఇటు చూడు, మైక్ ఆన్ చేసుకోకుండా నిన్ను మాట్లాడావా?
మైక్ ఆన్లో నేను పట్టినప్పుడు ఛార్జింగ్ అయిపోయింది.
అవునా, లాల్.
పూలు కనపడకుండా అది డైరెక్ట్
ఏది?
కింద ఇంద్ర ఇది ఆడే అంతలో కనపడుతుంది, ఇంత సన్నగా ఉంది.
అక్కడేం పెద్దగా కనపడుతుంది.
మొన్న లడ్డు అయితే ఏం చేసిందంటే దీన్ని చూపించి ఏంటంటే
రాజు రెడ్ మూన్ వచ్చిందని చెప్పా.
రెడ్ మూన్ వచ్చిందని చెప్పిందే. ఒక గంట తర్వాత ఏమైందంటే కనుక ఇక్కడ ఇక్కడ మంచి చందమామ వచ్చాడు.
అటుపక్క వచ్చింది చందమామ.
ఏంది లడ్డు ఇందాకలే కదా నువ్వు రెడ్ మూన్ చూపించినావంటే
అది సూర్యుడు అనుకుంటున్నా.
సూర్యుడిని చూపించి రెడ్ మూన్ అని చెప్తుంది నాకు. నిజంగా నేను నమ్మే లడ్డు.
నేను నేను చెప్పడం అద్భుతము, నువ్వు నమ్మడం ఇంకా అద్భుతము. సో
మన ఇల్లు ఇంకా అద్భుతం.
ఇల్లు అయితే ఇంతవరకు అయిందండి పని. అది విండో అను విండో ఏంటంటే అన్న మేడు విండో, బయట కొన్నది కదా, అన్న తయారు చేశాడు. ఇది కూడా అన్న తయారు చేసింది. ఇక్కడ ఒక విండో వస్తుంది, అక్కడ ఒక విండో వస్తుంది. పనిలో పని ఏడు కూడా ఒకటి పెట్టి అయిపోతుందేమోగా.
పని ముమ్మరంగా సాగుతుంది.
అట్ట కాదు, అట్ట కాదు, మాలు ఎత్తేది ఎట్ట గొప్పగా రావాలా, గబ గబ గబ.
వానికి అలవాటు కాదు.
కట్టప్ప అక్కడ ఉన్నాడు.
గట్టి మోసం నాకు.
వయసు పిల్లలు ఎట్లుండాలా?
బో ఫుల్ బిజీగా ఉంది పని.
అయిపోయాను ప్లాస్టింగ్ కూడా.
ఏంటి రాజు
పది రోజు అబ్బా అది పుచ్చుకుంది.
దిగిందా? జాగ్రత్త రాజు,
చాలా రోజుల కింద తెచ్చిన కదా, కష్టంగా వచ్చింది.
జాగ్రత్త జాగ్రత్త.
గుడిసెకాడ తీసుకెళ్ళి నాడతా.
అది ఇప్పుడు గుడిసె కాదు, ఇల్లు.
డబల్ బెడ్రూమా, సింగిల్ బెడ్రూమా, బెడ్రూమ్ లేని బెడ్రూమా?
కాదు, టూ స్టేర్స్ బిల్డింగ్ అది.
అబ్బో ఓకే రాడు, అయిన తర్వాత తీసుకురా.
అది అది తీయాల్సింది కదా మరబం. ఇదిగోండి దీని ఫ్లవర్స్ కూడా వచ్చాయి దాన్ని. మరబం పెట్టు, మరబం పెట్టు, మంచిగా డెక్కు దగ్గర పెడదు,
స్మెల్ వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది. ఏం చేస్తున్నావు?
బీరకాయ విత్తనాలు
నీకు పండగ పబ్బం ఏమి ఉండవా? బీరకాయల విత్తనాలు నాటుదామా, కాకరకాయ విత్తనాలు నాటుదామా, ఇంక ఇదేనా?
నాటు బీరకాయ ఎన్ని బత్తాయి తెలియదు, ఎన్ని కాస్తాయి తెలియదు.
నీళ్ళు అదిగో అక్కడ ట్యాపు సరిగ్గా కట్టలేదు రాజు, అందుకని వస్తున్నాయి. ఏంది మధ్యలో ఈ మొలిసాయి పొలంలో ట్రేలు
నిన్న పెట్టినా
నేను పెట్టావా?
ఈ చూడు కాళ్ళు ఎట్ట పోతున్నాయి, దేని బురదరాజు.
ఇది మీ బురద, మా గుంటూరుకు రా అసలు బురదే ఉండదు. సూపర్ నేల మీది చూడు, కాలు ఎడెత్తే అడుగుపోతుంది. ఇత్తనాలు ఏమీ లేదా? ఓన్లీ మట్టి పోసి పెట్టావా రాజు?
మట్టి కూడా పూర్తిగా పోయలే.
ఆప
వేయలేదు క్యారెట్ కానీ బీట్రూట్.
నా ఉల్లినా ఉల్లిదేది ఉల్లి మడి వచ్చాయా మొలకలు? సో ఉల్లి మడి వేశాను. ఎయ్యి ఇదిగు ఇదిగు వైట్ వైట్గా వచ్చాయి చూడండి ఉల్లినారా.
ఆ తెల్లగా కనిపించేది అంతా అదే.
అయితే నేను ఉల్లి ఫార్మర్ అయిపోయా. దీంతో ఒక అర్ధ ఎకరా నాటొచ్చు తెలుసా.
దాడ యాభై చెట్లు కూడా బతకలేదురా. అర్ధ ఎకరాలు
ఎక్కడ ఎక్కడ బతకలా?
లడ్డు అరటికెళ్ళ తీస్తుందంట లడ్డు కుళ్ళిపోతుంది.
కుళ్ళిపోతుందా? అది పచ్చిగానే ఉంది కదూ.
కాదు పండినే
పండిందా?
నిన్న కట్టించి వేసినాడు ఇక్కడ.